నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం ఫిబ్రవరి 11వ తారీఖు నుండి మార్చి 7 వరకు శుక్రుడు మకర రాశిలో సంచరిస్తారు. సో ఈ శుక్రుని యొక్క మకర రాశి సంచారం 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఎవరికి విశేష యోగదాయకంగా ఉంటుంది, ఎవరు కొద్దిగా పరిహారాలు చేసుకోవాలన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో శుక్రుడు ఫిబ్రవరి 11 నుంచి మకర రాశిలో సంచరించడం వల్ల ముందుగా మేషరాశి వారి విషయం తీసుకుంటే మేషరాశి మేషలగ్నం వారికి 2, 7 స్థానాల అధిపతి శుక్రుడు ఇక్కడ దశమ స్థానంలో సంచరించటం వల్ల విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. ఇక్కడ కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది, ధనాదాయం అంటే నిల్వ చేయగలుగుతారు, బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది, ఒక నూతన ఉద్యోగం కానీ వ్యాపారం కానీ లేకపోతే ఒక మంచి కాంట్రాక్ట్ కానీ సాధిస్తారు. భార్యాభర్తల మధ్య మంచి అనుబంధం ఏర్పడుతుంది, వ్యాపార భాగస్వాముల మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది, వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. ఇంకా ప్రయాణాలు, వాయిదా పడిన ప్రయాణాలన్నీ కలిసి వస్తాయి. అంటే షార్ట్ జర్నీస్ అనమాట. షార్ట్ జర్నీస్ చాలా వరకు కలిసి వస్తాయి. నూతన వివాహ సంబంధం కోరుకునే వారికి మంచి వివాహ సంబంధం కుదురుతుంది, ధనలాభం కలుగుతుంది. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించుకోవాలనుకునే వారికి చాలా మంచి సమయం. నూతన వివాహ సంబంధాలు కోరుకునే వారికి మంచి వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. ఇక్కడ టీచర్గా ట్రై చేసేవారికి అంటే ఉపాధ్యాయ వృత్తికి సంబంధించి ఉపాధ్యాయులకి చాలా మంచి అవకాశం ఉంటుంది. సో మేషరాశి వారికి ఒక అద్భుతమైన ట్రాన్సిట్ అనమాట. దాదాపు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ మంచి అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత ఒక మంచి పదవి లేదా ప్రమోషన్, నూతన ఉద్యోగ ప్రాప్తి, ఇలా చాలా రకాలుగా అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక్కడ లగ్నాధిపతి కుజునితో కూడా కలిసి సంచరించడం వల్ల విశేష యోగదాయకంగా ఉంటుంది. ఒక మంచి అధికారం సంపాదించడానికి ఎన్నికల్లో పోటీ చేసేవారికి చాలా మంచి సమయం. నెక్స్ట్ vrishabha rasi.
vrishabha rasi వారికి లగ్నాధిపతి 6వ స్థానాధిపతి శుక్రుడు ఇక్కడ భాగ్యభావంలోకి రావటం, తర్వాత సప్తమాధిపతి కుజునితో కలవటం చాలా అద్భుతమైన కేంద్ర కోణాధిపతుల రాజయోగం ఏర్పడుతుంది. విశేషంగా లక్ దైవబలం కలిసి వస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలు విశేషంగా చేస్తారు. తీర్థయాత్రలు చేయాలనుకున్న వారికి, విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్న వారికి చాలా అద్భుతంగా ఈ సమయం కలిసి వస్తుంది. తండ్రి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. మంచి గురువు లభిస్తాడు. తర్వాత మీ పూజలకి పురస్కారాలకి దైవబలం చాలా విశేషంగా తోడవుతుంది. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. ఆరోగ్యం కుదుటపడుతుంది. అంటే ఎక్కడైనా దూర ప్రాంత ప్రయాణాలు చేయాలనుకున్న వారికి, దూర ప్రాంతంలో వెళ్ళి స్థిరపడాలనుకున్న వారికి చాలా మంచి సమయం ఏర్పడుతుంది. ఇంకా చాలా వరకు ఇక్కడ విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఇంకా 6వ స్థానాధిపతి 9వ స్థానంలోకి రావటం వల్ల శత్రువుల మీద పైచేయిగా ఉంటారు. తర్వాత దైవబలం వల్ల శత్రువులందరూ తొలగిపోతారు. రుణాలు తీర్చివేయటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. నూతన రుణాలు కావాలనుకున్న వారికి రుణాలు మంజూరవుతాయి. చాలా విశేషమైన లక్క కలిసి రావటం వల్ల ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ అద్భుతమైన విజయాలు సాధిస్తారు. నెక్స్ట్ mithuna rasi. mithuna rasi వారికి 5, 12 స్థానాల అధిపతి శుక్రుడు, అంటే రాజయోగకారకుడు ఇక్కడ అష్టమ స్థానంలోకి రావటం వల్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. అంటే ఇక్కడ 12వ స్థానాధిపతి 8వ స్థానంలోకి రావటం వల్ల విపరీత రాజయోగం ఏర్పడుతుంది. ఆకస్మికంగా మీరు ఒక నిర్ణయం తీసుకుని దానికి సంబంధించి మీకు చాలా అద్భుతంగా కలిసి రావడానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. ఇంకా స్థిరాస్తి వ్యవహారాలు అంటే తాతగారి తాలూకు ఆస్తి కానీ వారసత్వ ఆస్తుల విషయాలు కానీ సడన్గా మీకు కలిసి వస్తాయి. అయితే ఈ పంచమాధిపతి అష్టమంలోకి రావటం వల్ల తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. సంతానం పట్ల జాగ్రత్త వహించాలి. అంటే సంతానంతో సంయమనంతో వ్యవహరించాలి. సో ఒక నిర్ణయం తీసుకోవటానికి మీరు ఆవేశంతో కానీ అనాలోచితంగా కానీ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ విషయంలో ఆచితూచి శ్రేయోభిలాషులతో ఆలోచించి నిర్ణయం తీసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా సంతానం మీ మాట వినకపోవటం కానీ లేకపోతే వారు కొద్దిగా వ్యతిరేకమైన మార్గంలో వెళ్ళి కొద్దిగా కష్టాలు తెచ్చిపెట్టడం కానీ జరుగుతుంది. తర్వాత పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి కొద్దిగా కష్టపడాల్సి వస్తుంది. సంతానం అంటే గర్భవతులు ఎవరైతే ఉన్నారో వారు కొద్దిగా జాగ్రత్త వహించాలి. సంతానం కోరుకునే వారికి కొద్దిగా రావటం అంటే మార్చి 7 వరకు ఈ విషయాల్లో కొంచెం అనుకూలత తక్కువ ఉంటుంది. ఇంకా నిర్ణయాల్లో ఊగిసలాట, దీర్ఘంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోలేకపోవటం వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ విపరీత రాజయోగం కూడా ఇస్తున్నందువల్ల ఆకస్మికంగా అవకాశాలు కూడా కలిసి వస్తాయి. తర్వాత జీవితంలో ఎదగటానికి ఒక ముఖ్యమైన అవకాశం అంటే ఆర్థికంగా కానీ వృత్తి ఉద్యోగాల పరంగా కానీ కలిసి వస్తుంది. విదేశీయాన విషయాలు ఆకస్మికంగా లాభిస్తాయి.
సో mithuna rasi వారు కొద్దిగా శుక్రునికి సంబంధించిన పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఇక్కడ లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవటం తర్వాత 1.5 కేజీల బొబ్బర్లు దానం ఇవ్వటం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ karkataka rasi. karkataka rasi వారికి 4, 11 స్థానాల అధిపతి శుక్రుడు ఇక్కడ సప్తమ స్థానంలోకి రావటం వల్ల విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. గత కొంతకాలంగా మీరు అనుకున్న ప్లానింగ్కి తగ్గట్టు మీ కోరికలు నెరవేరకపోవటం ఏదైతే ఉందో ఇది మీ కోరికలన్నీ దాదాపు నెరవేరటం ప్రారంభిస్తాయి. తర్వాత స్థిరాస్తి విషయాలు చాలా అనుకూలిస్తాయి. స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. స్థిరాస్తులు అమ్మాలన్నా కొనాలన్నా మంచి లాభాలు వస్తాయి. విద్యార్థులు ఉన్నత విద్యా అవకాశాలు కలిసి వస్తాయి. దూర ప్రాంతంలో వెళ్ళి చదువుకోవాలనే కోరిక మీకు నెరవేరుతుంది. ఇంకా తల్లి యొక్క ఆశీర్వాదం, బంధువుల యొక్క తోడ్పాటు లభిస్తాయి. మంచి స్థిరాస్తి కొంటారు, వాహనం కొంటారు. వాహన రీత్యా చాలా మంచి అవకాశాలు, మంచి లాభాలు కలిసి వస్తాయి. ఇంకా స్నేహితుల వల్ల మంచి మేలు జరుగుతుంది. స్నేహితుల్లో కొందరితో బంధుత్వం కలుపుకోవాలనే మీ కోరిక నెరవేరుతుంది. అనే ఒక ఆదాయ మార్గం, కొత్త ఆదాయ మార్గం, నూతన ఆదాయ మార్గం కానీ, కొత్త ఉద్యోగం కానీ, కొత్త కాంట్రాక్ట్ కానీ లభించడానికి చాలా మంచి అవకాశం కలిసి వస్తుంది. జాగ్రత్తగా వినియోగించుకోవటం వల్ల karkataka rasi వారు మంచి ఫలితాలు సాధిస్తారు. నెక్స్ట్ simha rasi. simha rasi వారికి 3, 10 స్థానాల అధిపతి. అంటే ఇక్కడ 10వ స్థానం కేంద్రస్థానం, తర్వాత కేంద్రాధిపతి దోషంతో ఉన్న శుక్రుడు 6వ స్థానంలోకి రావటం వల్ల విపరీత రాజయోగం ఇస్తాడు. జీవితంలో చాలా ఉన్నతికి వెళ్ళటానికి కావలసిన, చాలా విశేషంగా ధన సంపాదనకు కావలసిన ఒకానొక మార్గం మీకు తెరుచుకుంటుంది. తర్వాత అయితే సోదరులతో కొద్దిగా విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇరుగు పొరుగు వారితో కానీ లేకపోతే తోటి సహోద్యోగులతో కానీ కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా మీ కమ్యూనికేషన్ ఏదైతే ఉందో, అంటే మాట వ్యవహార శైలి కొద్దిగా అవతల వారిని డామినేట్ చేసే విధంగా ఉంటుంది, ఆవేశపూరితంగా ఉంటుంది. ఈ విషయాన్ని అదుపులో పెట్టుకుని జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే వృత్తి ఉద్యోగాల రీత్యా ఆకస్మికంగా చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. నూతన వ్యాపారం ప్రారంభిస్తారు లేదా వృత్తి ఉద్యోగాలు ఏదో ఒకటి ప్రారంభిస్తారు. ఆకస్మిక అనుకోకుండా మీకు ప్రమోషన్ కలిసి రావటం, తర్వాత ఒక మంచి కాంట్రాక్ట్ కానీ వ్యాపార అవకాశం కానీ కలిసి రావటం జరుగుతుంది. అయితే కొద్దిగా పోటీ అధికమవుతుంది వృత్తి ఉద్యోగాల్లో కానీ లేకపోతే వీటిల్లో వ్యాపారంలో కానీ పోటీ అధికమయ్యే అవకాశం ఉంది. ఇంకా తండ్రి తాలూకు ఆస్తి కలిసి రావడానికి కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. తర్వాత దూర ప్రాంతాల్లో వెళ్ళి అంటే స్వస్థానానికి తిరిగి రావాలనుకున్న మీ కోరిక నెరవేరుతుంది. దూర ప్రాంతంలో ఉన్న వారికి స్వస్థానానికి తిరిగి రావాలనుకున్న కోరిక నెరవేరుతుంది. ఇంకా ఇనిషియేటివ్ అంటే మీరు ఒక కంఫర్ట్ జోన్లోకి వెళ్తారు. కంఫర్ట్ జోన్లోకి వెళ్ళి అంటే ఇక్కడ ప్రస్తుతం మనకు బాగుంది, ఇట్లా ఉంటే ఇలా నడిచిపోతే బాగుండు అన్న ఒక దాంతో మీరు ప్రయత్నం చేయకపోవటం వల్ల చాలా అవకాశాలు కోల్పోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా శుక్రునికి సంబంధించిన పరిహారం అంటే లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవటం, తర్వాత 1.5 కేజీల బొబ్బర్లు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ kanya rasi.
kanya rasi వారికి రెండో స్థానాధిపతి భాగ్యాధిపతి, అంటే దైవబల స్థానాధిపతి, తండ్రి స్థానాధిపతి, విదేశానికి సంబంధించిన విషయాలు, కుటుంబ విషయాలు, ధనానికి సంబంధించిన విషయాలు, వీటన్నిటికీ సంబంధించిన శుక్రుడు పంచమ స్థానంలోకి రావటం వల్ల విశేష యోగదాయకంగా ఉంటుంది. అంటే మీకు వచ్చిన తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక దైవబలం ఉంటుంది. తర్వాత కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది, ఆరోగ్యం కుదుటపడుతుంది, మీ మాట తీరు వల్ల అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. కుటుంబంలో ఐకమత్యం పెరగటం, కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉండటం వల్ల చాలా మంచిగా మీరు సంతోషకరమైన వాతావరణంలో మంచి నిర్ణయాలు తీసుకుని అద్భుతమైన ప్రగతి సాధిస్తారు. విదేశీయాన విషయాలు అనుకూలిస్తాయి. మీరు చేసే పూజలకి పురస్కారాలకి దైవబలం తోడవుతుంది. అంటే మీ మంత్రసిద్ధి లభించడానికి మంచి అవకాశం ఉంటుంది. సంతానానికి విశేషమైన శుభపరిణామాలు ఏర్పడతాయి. వారికి విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇట్లాంటివన్నీ చాలా అద్భుతంగా కలిసి వస్తాయి. ఇంకా సంతానం యొక్క సెటిల్మెంట్ చాలా బాగుంటుంది. ముఖ్యంగా మీరు తీసుకునే నిర్ణయాలు, తర్వాత మీ ఆలోచన సరళి ప్రతి వారికి చాలా చాలా ఆమోదయోగ్యంగా ఉంటుంది. చాలామంది మీకోసం సలహాల కోసం వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మాట తీరు చాలా అద్భుతంగా ఉండి, తర్వాత దైవబలం తోడవటం వల్ల, తర్వాత ఇంకా చాలా కాలంగా మీరు తీసుకుని నిర్ణయం పెండింగ్లో ఉన్న నిర్ణయాలన్నీ మీరు కంప్లీట్ చేసుకుని ఒక జీవితాన్ని ఒక మంచి దారిలో స్టార్ట్ చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్స్లో చాలా మంచి అవకాశం, మంచి లాభాలు వస్తాయి. స్పెక్యులేషన్లో విశేషంగా రాణిస్తారు. చాలా అద్భుతమైన ట్రాన్సిట్. నెక్స్ట్ తులారాశి. తులారాశి వారికి లగ్నాధిపతి అష్టమాధిపతి శుక్రుడు ఇక్కడ చతుర్థ స్థానంలోకి రావటం వల్ల చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. స్థిరాస్తుల రీత్యా అంటే బంధువుల రీత్యా, స్థిరాస్తుల రీత్యా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. తల్లి ఆశీర్వాదం లభిస్తుంది. తర్వాత బంధువుల తోడ్పాట్లు బాగా లభిస్తుంది. స్థిరాస్తి విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. వారసత్వ ఆస్తులు చాలా వరకు కలిసి వస్తాయి. ఇంకా బంధువుల్లో మీ పరపతి పెరుగుతుంది. ఒక వాహనం కానీ లేకపోతే ఒక మీ ఉపన్యాసాలు వాహనం కొనాలన్న మీ కోరిక నెరవేరుతుంది. లేదా స్థిరాస్తి కొనాలనుకున్న మీ కోరిక నెరవేరుతుంది. ఇంకా ఇక్కడ సప్తమాధిపతి లగ్నాధిపతి కలవటం వల్ల భార్యాభర్తల మధ్య సరైన అనుబంధం ఇనుమడిస్తుంది. ఇంకా దశమ స్థానాన్ని చూస్తుండటం వల్ల మంచి క్రమశిక్షణతో పనిచేసే వృత్తి ఉద్యోగాలు రీత్యా చాలా అద్భుతమైన అవకాశాలు తెలుసుకుంటారు. శత్రువుల మీద పైచేయిగా ఉంటారు. దాదాపు చాలా వరకు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ దైవబలం వల్ల విశేషమైన శుభకార్యాలు చేయగలుగుతారు. విశేషమైన శుభాలు జరుగుతాయి. నెక్స్ట్ vrischika rasi.
vrischika rasi వారికి 7, 12 స్థానాల అధిపతి ఇక్కడ శుక్రుడు 3వ స్థానంలోకి రావటం వల్ల చాలా వరకు విశేషమైన మేలు చేస్తాడు. ఈ ట్రాన్సిట్ చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు తెలిసిన సర్కిల్స్ నుంచి వివాహ సంబంధాలు కుదురుతాయి. భార్యాభర్తల మధ్య మంచి అండర్స్టాండింగ్ పెరుగుతుంది. కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది. ఖర్చులు ఏవైతే ఉన్నాయో విశేషమైన ఖర్చు కంట్రోల్ అవుతుంది. తర్వాత 12వ స్థానాధిపతి 3లోకి రావటం వల్ల విపరీత రాజయోగం, తర్వాత చాలా వల్ల మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాల పరంగా కానీ ఫైనాన్షియల్గా కానీ. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. తర్వాత నూతన వివాహ సంబంధాలు కోరుకునే వారికి నూతన వివాహ సంబంధాలు, విదేశీ సంబంధాలు కోరుకునే వారికి విదేశీ సంబంధాలు కలిసి వస్తాయి. ధనురాశి వారికి 6, 11 స్థానాల అధిపతి శుక్రుడు ఇక్కడ 2వ స్థానంలోకి రావటం వల్ల విశేష యోగదాయకంగా ఉంటుంది. ఆర్థికంగా చాలా చాలా అనుకూల అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. చాలా వ్యాపారంలో చాలా లాభాలు వస్తాయి. స్నేహితుల వల్ల మంచి మేలు జరుగుతుంది. ఆర్థిక సహాయం మంచిగా అందుతుంది. స్నేహితుల వల్ల మంచిగా ఆర్థికంగా కూడా చాలా విశేషంగా కలిసి వస్తుంది. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. ముఖ్యంగా మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి, ఆన్లైన్ రంగంలో ఉన్నవారికి మీ మాటల ద్వారా విశేషమైన అంటే బ్రోకర్లు కానీ ఏజెంట్లు కానీ వీళ్ళందరికీ చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా విదేశీయాన విషయాలు అనుకూలిస్తాయి. ధనలాభం అంటే విశేషమైన ధనలాభం కలుగుతుంది. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. కుటుంబంలో ఐకమత్యం ఏర్పడుతుంది. మీ మాట తీరు వల్ల ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ చాలా మంచి అవకాశాలు సాధించి చాలా పురోగతి సాధిస్తారు. శత్రుజయం కలుగుతుంది. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. ఇంకా దూర ప్రాంతాల్లో ఉన్నవారు స్వస్థానానికి రావడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అనుకున్న కోరికలు అనుకున్నట్టుగా నెరవేరటానికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా పంచమాధిపతితో కూడా కలవటం వల్ల సంతానానికి సంబంధించిన విషయాలు చాలా అనుకూలిస్తాయి. స్పెక్యులేషన్లో చాలా మంచి విశేషంగా రాణించి చాలా అద్భుతమైన ప్రాఫిట్స్ సంపాదిస్తారు. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుంది. తర్వాత గతంలో విడిపోయిన వారు ఫ్యామిలీలో యూనిటీ లేకపోవటం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి ఫ్యామిలీలో ఒక యూనిటీ వస్తుంది. గతంలో విడిపోయిన వారు తిరిగి కలుసుకోవటానికి మంచి అవకాశాలు లభిస్తాయి. శత్రుజయం కలుగుతుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. చాలా మంచి ఆహారం తీసుకోవటం, ఆహారపు అలవాట్లు, తర్వాత మీ ఆరోగ్యపు అలవాట్లు మంచిగా ఉండటం వల్ల చాలా విశేషమైన శుభ ఫలితాలు సాధిస్తారు. నెక్స్ట్ makara rasi. makara rasi వారికి రాజయోగ కారకుడు అంటే 5, 10 స్థానాల అధిపతి శుక్రుడు ఇక్కడ 12వ స్థానంలోంచి బయటకు వచ్చి లగ్నంలో ప్రవేశించడం వల్ల విశేషమైన రాజయోగం ఏర్పడుతుంది. అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు. గతంలో ఊగిసలాడి ఒక నిర్ణయానికి రాలేక తర్వాత ఆలోచనల ఊబిలో పడి కొట్టుకుంటున్న మీకు ఒక మంచి అద్భుతమైన రిలీఫ్ లభిస్తుంది. చాలా అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు. చాలా విశేషమైన ఎనలిటికల్గా యోగదాయకంగా మీరు చాలా ఆలోచించి ప్రతి పనిని చాలా మంచిగా ప్లాన్ చేసుకుంటారు. ప్లానింగ్ అద్భుతంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలగటానికి మంచి అవకాశం కలిసి వస్తుంది. తర్వాత సంతానానికి మంచి ఒక సెటిల్మెంట్ చాలా బాగుంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. నూతన వృత్తి కానీ వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ప్రారంభిస్తారు. చాలా డిసిప్లిన్డ్గా పనిచేస్తారు. తర్వాత దాదాపు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందుగా అంతర్గత మానసిక స్థితి చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. తలమించి ఒక బర్డెన్ దిగినట్టు అనిపిస్తుంది. దీనివల్ల సంతోషకరమైన వాతావరణంలో మీరు చేసే ప్రతి ఆలోచన, ప్రతి ఒక్క నిర్ణయం చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ఇంకా ఇక్కడ చతుర్థాధిపతి శుక్రునితో కుజునితో కూడా కలవటం వల్ల మంచి రాజయోగ పరిణామాలు ఏర్పడతాయి. అంటే సెటిల్మెంట్ కూడా చాలా బాగుంటుంది. శత్రుక్షయం కలుగుతుంది. నూతన ఉద్యోగం కానీ వ్యాపారం కానీ లేక మంచి కాంట్రాక్ట్ కానీ సాధిస్తారు. విశేషమైన ధనలాభం కలుగుతుంది. నెక్స్ట్ కుంభరాశి. కుంభరాశి వారికి 4, 9 అధిపతి స్థానాల అధిపతి శుక్రుడు ఇక్కడ 12వ స్థానంలోకి రావటం వల్ల కొద్దిగా ఈ ట్రాన్సిట్ అంత అనుకూలంగా ఉండదు. మానసిక స్థితి ఒక విధమైన భయంతో నిండి ఉంటుంది. తర్వాత విశేషమైన ఖర్చు పెరుగుతుంది. లక్ అంటే దైవబలం కలిసి రావటానికి కొద్దిగా అవరోధాలు ఏర్పడతాయి. గురువులతో విభేదాలు ఏర్పడతాయి. తండ్రితో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ దూర ప్రాంత ప్రయాణాలు లేదా ఫారిన్లో వెళ్ళి సెటిల్ అవ్వాలనుకున్న వారికి, రీసెర్చ్ PhD వంటివి చేయాలనుకున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అయితే ఇక్కడ లక్ కలిసి రాక తర్వాత మానసిక స్థితిలో కొద్దిగా వచ్చిన ఇన్సెక్యూరిటీ వల్ల మీరు కొద్దిగా ప్రవర్తించే తీరు వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. స్థిరాస్తుల రీత్యా వాటికి కొంచెం మెయింటెనెన్స్ కానీ లేకపోతే వాటి మీద వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల కొద్దిగా ఖర్చు అధికమయ్యే అవకాశం ఉంటుంది. స్థిరాస్తుల అమ్మకం కొంటల్లో చాలా జాగ్రత్త వహించాలి. బంధువులతో విభేదాలు ఏర్పడతాయి. బంధువుల్లో కొంతమంది రహస్య శత్రువులు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. తల్లితో విభేదాలు ఏర్పడటానికి అవకాశం ఉంది. అయితే విదేశాల్లో వీసా, గ్రీన్ కార్డు వంటివి మంజూరు అవుతాయి. ముఖ్యంగా అంతర్గత మానసిక స్థితిని మంచిగా చేసుకోవటానికి, తర్వాత మంచి నిర్ణయాలు తీసుకోవటానికి, లక్ విశేషంగా పెంపొందించుకుని మంచి ఫలితాలు సాధించడానికి శుక్రునికి సంబంధించిన పరిహారం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఇక్కడ లక్ష్మీ అష్టోత్తర నామస్తోత్ర పారాయణం చేయటం, తర్వాత 1.5 కేజీల బొబ్బర్లు శుక్రవారం నాడు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ meena rasi. meena rasi వారికి 3, 8 స్థానాల అధిపతి శుక్రుడు ఇక్కడ 11వ స్థానంలోకి రావటం వల్ల చాలా చాలా విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. సోదరి సోదరుల వల్ల, స్నేహితుల వల్ల విశేషంగా కలిసి వస్తుంది. మీ కమ్యూనికేషన్ అద్భుతంగా ఉంటుంది. ఆభరణాలు సేకరిస్తారు. అనుకున్న కోరికలు మీ ప్లానింగ్కి తగ్గట్టు అనుకున్నట్టు నెరవేరుతాయి. గతంలో అంటే విడిపోయిన అంటే కొద్దిగా సోదరి సోదరుల వల్లతో కానీ లేకపోతే ఇరుగు పొరుగు వారితో కానీ వచ్చిన విభేదాలు సమసిపోయి వారితో మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. తర్వాత ఒక పనిని ప్రారంభించడానికి మీరు చాలా ఒక కొత్త కొత్త ఇనిషియేటివ్స్ తీసుకుని కొత్త ప్రయత్నాలు చేసి చాలా అద్భుతమైన విజయాలు సాధిస్తారు. మీనరాశి వారికి ఈ 11వ స్థానంలో ఉన్న శుక్రుని వల్ల మంచి ఉన్నతమైన స్నేహితులు ఏర్పడతారు. తర్వాత అనేక ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. విశేషంగా మీకు ధనలాభం కలుగుతుంది. తర్వాత పంచమ స్థానాన్ని చూస్తుంటే వల్ల మంచి అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు. తర్వాత వారసత్వ ఆస్తులు కలిసి రావడానికి చాలా అద్భుతమైన అవకాశాలు మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా ఆరోగ్యం కుదుటపడుతుంది. స్నేహితుల వల్ల విశేషమైన మేలు జరుగుతుంది. ప్రయాణాలు, చిన్న చిన్న ప్రయాణాలు చాలా వరకు లాభిస్తాయి. సో మీనరాశి వారు జాగ్రత్తగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవటం వల్ల మంచి సఫలితాలు పొందుతారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.